ఎవరికైనా కామన్గా ఉండే కోరిక ఒకటి ఆరోగ్యం, రెండు ఐశ్వర్యం. ఎందుకంటే ఈ రెండు ఉన్నవారే ధనవంతులుగా చెప్పుకోవచ్చు. అందుకే ప్రతి ఒక్కరూ తమ కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం, బాగా డబ్బు సంపాదించడం కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. అయితే feng shui వాస్తు సిద్ధాంతం ప్రకారం కొన్ని టిప్స్ పాటిస్తే ఇంట్లో అంతా మంచి ఆరోగ్యాన్ని పొందడమే కాకుండా ఎల్లప్పుడూ ధనం లభిస్తుందట. అవేంటో చూద్దామా? ఇంటి ప్రధాన ద్వారం వద్ద window chains అనే వస్తువులను కట్టాలట. దీంతో అవి ఎప్పుడు శబ్దం చేస్తూ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తాయి. అంతేకాదు, ప్రధాన ద్వారానికి అద్దాలను ఏర్పాటు చేస్తే దుష్టశక్తులు లోపలికి రావు. కాంతి బాగా ప్రసారమై శక్తి లభించి అనారోగ్యాలు దూరం అవుతాయట. ఇంట్లో rose merry మొక్కను పెంచుకోవాలట. ఇంటికి రక్షణతో పాటుగా ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉంటుందట. ఇంట్లో ఒక గోడకు మహాసముద్రంతో ఉన్న బొమ్మ కానీ, ఇమేజ్ కానీ, పెయింటింగ్ కానీ వేలాడదీయాలి. ఇలా చేస్తే ధనం నీళ్ళలాగా ఇంట్లోకి ఉప్పొంగి ప్రవహిస్తుందట. పిల్లనగ్రోవి ఇతర ఏదైనా సంగీత వాయిద్యాలను ఇంట్లో పెట్టుకోవాలి. దీంతో జీవితమంతా సుఖ సంతోషాలతో ఆ సంగీతంలా సాగిపోతుందట. అనుకున్న లక్ష్యాలు నెరవేరుతాయట. తెల్లటి రంగు స్ఫటికాలను ఇంట్లో పెట్టుకోవాలట. వీటితో ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తుందట. ఇంటి ప్రధాన ద్వారానికి welcome మ్యాట్ని పెట్టాలి. ఇలా చేస్తే ఆ ఇంట్లో నివాసం ఉండే వారందరికీ కలిసొస్తుందట. కిటికీల వద్ద చిన్న పాత్రలో ఏ లోహంతో చేసినవైనా నాణాలు వేసి ఉంచాలట. దీనివల్ల ఆ ఇంట్లోకి ధనం ఆకర్షించబడుతుందట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.